హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు దసరా పండగ సందర్భంగా సైదాబాద్లో ఉన్నటువంటి విజయదుర్గ అమ్మవారి టెంపుల్ అండి. రోజు నేను 9 రోజులు అంటే ఈసారి 11 రోజులు వెళ్ళినటువంటి ఆలయం ఇది. పండుగ రోజు చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేశారో. ప్రతిరోజు ప్రత్యేకమైనటువంటి పూల అలంకరణలతో ఈ యొక్క టెంపుల్ని డెకరేట్ చేశారు. పైన చూస్తున్నారు కదండి అలంకరణల యొక్క పిక్చర్స్ అన్నమాట. అంటే ప్రతి 9 రోజులు నవరాత్రుల్లో ఏ విధంగా అయితే అలంకరణ చేశారో వాటి యొక్క కటౌట్స్ పైన పెట్టారన్నమాట. మొత్తం 11 అవతారాలు అమ్మవారు 11 రోజులు ఏ విధంగా అయితే అలంకరించారో అలాంటి 11 కటౌట్స్ని ఫొటోస్ని పైన గుడి పైన పెట్టారండి. ఇది చాలా అట్రాక్షన్గా అనిపించింది. ఇంకా ప్రతి దసరాకైతే అందరు ఇక్కడ ఫోటోషూట్ చేసుకుంటారండి. ప్రతి ఫ్యామిలీ ఇక్కడ ఫోటో దిగకుండా అసలు ఇంటికి వెళ్ళనే వెళ్ళదు. అంత బాగా అందరూ వచ్చి ఫోటో తీసుకుంటారు. పండుగ అంటే ఇలా ఉంటుందండి సైదాబాద్లో. ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే అందరూ ప్రతి ఒక్కరు చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో డెకరేషన్, మొత్తం పూలతో అలంకరణ చేశారన్నమాట. ఈరోజు అమ్మవారి అలంకరణ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందండి. రెండు కళ్ళు సరిపోలేదు. దర్శనం అయిన తర్వాత మేము ఫొటోస్ తీసుకున్నాము. Thanks for watching my videos. Thank you friends. Bye.